హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన నాయకుడు శ్రీ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా గ్రంథాలయాల చైర్మన్ కేడం లింగమూర్తి హాజరయ్యారు. పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో శ్రీ శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తితో పాటు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ కంది తిరుపతి రెడ్డి, వ్యవసాయ market committee vice chairman Shri Banka Chandu, మాజీ కౌన్సిలరు, మాజీ floor leader Shri Chittari Padma, Mark Anil Goud, Mekala Veeranna Yadav, Congress నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న గారి మూడు వందల డెబ్బై ఐదో పుట్టినరోజు సందర్భంగా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ వాదులు, గౌడ సోదరులు, ఇంకా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, వివిధ సంఘాల వాళ్ళు, వివిధ సిద్ధాంతాలను నమ్మేవాళ్ళు ఇక్కడ మనం అందరం కలుసుకున్నాం. ఇవాళ ముఖ్యంగా ఒక రెండు మూడు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇవాళ మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు, మన ప్రభాకర్ అన్న హైదరాబాద్లో ముఖ్యమంత్రితోని సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదు ఉత్సవాలు అఫీషియల్గా నడుస్తూ ఉన్నాయి. వీటికి అటెండ్ అవుతూ ఉన్నారు. ఇక్కడ మనం ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై ఐదు పుట్టినరోజు ఈ ప్రోగ్రాం అయిపోవడంతోనే మన ప్రభాకర్ అన్న వాళ్ళ ఫాదర్ పేరు మీద, సత్యగౌడ్ పేరు మీద స్టీల్ వస్తువులు పదమూడు రకాల వస్తువులు మన హుస్నాబాద్ ఎల్లమ్మ టెంపుల్, పదమూడు రకాల పొట్లపల్లి శివాలయం టెంపుల్కు పదమూడు రకాల వస్తువులు ఇస్తూ ఉన్నారు. కొన్ని వందల మంది భోజనాలు చేసినట్టు కూడా ఎన్నో గ్రామాలకు, మహిళా సంఘాలకు ఇచ్చారు. ఇప్పుడు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఒకటే ఒక్కసారి డెబ్బై ఐదు వేల మంది ఈ ప్లాస్టిక్ ప్లేట్లలో తినకుండా అవన్నీ విషాహారం లాగా అవుతున్నాయి కాబట్టి డెబ్బై ఐదు వేల మంది తినేటట్టుగా వాళ్ళ ట్రస్ట్ నుంచే డొనేషన్ చేశారు. ఇవాళ హుస్నాబాద్ ఎల్లమ్మ టెంపుల్లో, పొట్లపల్లి శివాలయంలో కూడా పంపిణీ కార్యక్రమం మనం ఇది అయిపోయినాక పోదాం. ఈ కార్యక్రమంలో కూడా ఇంకా చాలామంది మాట్లాడేది ఉండే, సో మల్లయ్య సార్ కానీ, లేకపోతే సీను గంపల సీను కానీ, ఇంకా చాలామంది పేరు పేరున చాలామంది ఉండ్రి. ఇంకా మరో కార్యక్రమంలో కూడా మళ్ళీ మాట్లాడుకుందాం. మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాలు అంటే పదహారు వందల యాభై సంవత్సరంలో సర్దార్ సర్వాయి పాపన్న పుట్టింది. పదిహేడు వందల పది సంవత్సరంలో కుట్రతోని చంపబడ్డాడు మన హుస్నాబాద్ ప్రాంతంలో, ఇక్కడ ఆకునూరు గణపురంలో. అంటే యాభై తొమ్మిది అరవై సంవత్సరాలు బతికిండు. హుస్నాబాద్కు సర్దార్ సర్వాయి పాపన్నకు చాలా సంబంధాలు ఉన్నాయి. వీరన్న గారు చెప్పినట్టు ఆయన స్వతహాగా ఖిలాషాపూర్, అప్పుడు వరంగల్ జిల్లా, ఇప్పుడు జనగాం జిల్లా ఉన్నటువంటి ఆయన సొంత హోటలు, అక్కడ ఆయన జీవించిన ఆనవాళ్ళు ఎన్నో ఉన్నాయి. అక్కడి నుంచి ఆయన ఇక్కడికి వచ్చిండు. ఇక్కడ పుట్టగిరి గట్లు, గట్ల పేరే కోటలు కట్టిండు కాబట్టి పుట్టగిరి గట్లు పేరు వచ్చింది. ఇప్పుడు మాసంద్రం గండి కాడ కొత్త కోట, పాత కోట, తర్వాత గన్నేరు చెట్టు, సాకలాయమడుగు, ఇట్లాంటివి అన్నీ ఆయన జీవించిందని చెప్పడానికి పచ్చీసల బండ ఇట్లాంటివి అన్నీ ఉన్నాయి. అందుకే మన మంత్రి గారు టూరిజం శాఖ ద్వారా ఆరేడు కోట్లు పెట్టించారు. దేశంలో ఉండేటువంటి అందరూ వచ్చి చూసినట్టు కూడా అక్కడ ఆ ఏర్పాట్లు జరుగుతున్నాయి. జేఏ బోయల్ అంటే ఆయన రెండు వందల సంవత్సరాల క్రితమే లండన్ నుంచి వచ్చి ఇక్కడ ఐదారు రోజులు తిరిగి అసలు సర్దార్ సర్వాయి పాపన్న ఎట్లున్నాడు అని ఒక ఊహా చిత్రం, ఆ గుర్రం మీద పోయేటువంటి ఫోటో, లేదు కూర్చొని చిలుక ఉంటుంది, ఒక బరి చేతులు పట్టుకొని ఉండే ఫోటోలు అవి లండన్ మ్యూజియంలు ఉన్నాయి. ఆ ఊహా చిత్రాలు తీసుకొచ్చి ఇక్కడ ఇస్తేనే సర్దార్ సర్వాయి పాపన్న ఇట్లున్నాడని చెప్పడానికి ఒక ఆనవాళ్ళలాగా అయింది. అంటే ఇది అప్పుడు రాజుల కాలం, మూడు వందల ఏళ్ళ క్రితం అంటే రాజుల కాలంలో ఓ అంబేద్కర్ లాగా చదువుకొని మరి స్వతంత్ర ఉద్యమం తర్వాత రాజ్యాంగ నిర్మాణం కాదు కాబట్టి అప్పుడు కత్తులతోని యుద్ధాలు చేసే కాలం, అప్పుడు తుపాకీ కూడా ఇంట్రడ్యూస్ అయిందో కాలేదు. కాబట్టి సైన్యాలను తయారు చేసుకొని అస్తిత్వం కోసం, పేదవాళ్ళ స్వతంత్రం కోసం ఈ సర్దార్ సర్వాయి పాపన్న కొట్లాడిండు, తుర్రబాజ్ ఖాన్ కొట్లాడిండు, అనగా సాయన కొట్లాడిండు, కొమరం భీం కొట్లాడిండు, గోండు రామ్జీ అంటే ఆయన కొట్లాడిండు. ఇట్లా చెప్పాలంటే ఎంతోమంది మన అస్తిత్వం కోసం కొట్లాడితేనే స్వతంత్రం వచ్చే నాటికి అంబేద్కర్ గారి రూపంలో మరి భారత రాజ్యాంగంలో మనకు హక్కులు వచ్చింది. మరి సర్దార్ సర్వాయి పాపన్న బ్రతుకున్న టైంలోనే వీర సింహ శివాజీ మరాఠ్వాడ ఒక పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు వీరికన్నా పెద్ద ఉన్నాడు. ఆయన హిస్టరీ ప్రకారం ఆయన అక్కడ రాజు అయిండు. ఇక్కడ నేను ఇక్కడ ఉండేటువంటి కొందరు దొంగగా చిత్రీకరించారు. కాలం గడిచిన కొద్దీ సర్వాయి పాపన్న అంటే ఆయన గోల్కొండను కూడా కొట్టిండు. కాబట్టి కుట్రదారులతోని ఆయన గోల్కొండను ఏలేటోడు కొన్ని ఏళ్ళు ఏళ్ళు మరి ఆనాడు తప్పిపోయింది మన బహుజన రాజ్యాధికారం. మళ్ళా ఏదైతే అంబేద్కర్ గారి రూపంలో వచ్చిందో డెబ్బై ఏళ్లకు మళ్ళా ఈ అవస్థలలో పడుతుంది. E D raids, I T raids, C B I raids, తర్వాత ఎలక్షన్ వాళ్ళు ఇష్టం నాడు చేసుకున్నాడు ఈసీ, తర్వాత మిలిటరీ ప్రైవేట్ ప్రైవేట్ చేసుకున్నాడు. పెద్ద నోట్ల రద్దు పేరు మీద వాళ్ళ ఆర్బీఐ కూడా వాళ్ళ సొంతం చేసుకున్నాడు. మోడీ రూపంలో ఆ దేశం ఒక వెయ్యేళ్ళు ఎట్లా మొఘలాయులతోని ఇస్లాంలతోని ఎంత ఇబ్బందులకు గురైందో, ప్రజాస్వామ్యం ముసుగుల అంతకన్నా పెద్దగా మన దౌర్జన్యానికి, మన అస్తిత్వానికి, మన రాజ్యాంగం పేరుకే రాజ్యాంగం ఉన్నది, పేరుకే అంబేద్కర్ గారి విగ్రహం కట్టినాం.
అవన్నీ అరవై ఐదు అరవై ఐదు లక్షల ఓట్లు బీహార్లో తీసేసిరని మన రాహుల్ గాంధీ చెప్తే ఆయన సారీ చెప్పు అని ఇవాళ కూడా పొద్దున వార్తల్లో నిన్న. మరి అరవై ఐదు లక్షలు ఎందుకు తీసేసిర్రు, ఎట్లా తీసేసిర్రు, జీరో పేరు మీద ఇళ్ళని ఎట్లా ముద్రించారు? మహదేవపుర కర్ణాటకలో ఒకటే నియోజకవర్గంలో ముప్పై నలభై వేల ఓట్లు కొత్తలో ఎట్లా ఎక్కించారు, పాతలో ఎట్లా తీసేసారు? ఇవన్నీ అడుగుతారట రాహుల్ గాంధీ తప్పట. మరి ఎలక్షన్ కమిషన్ అడిగితే బీజేపీలకు ఏం నొప్పి? ఎలక్షన్ కమిషన్ అనేది ఒక సొంత ప్రతిపత్తి కలిగిన సుప్రీంకోర్టు కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ, ఆర్బీఐ కానీ, అవి స్వతంత్ర సంస్థలు, కోర్టులు కానీ, మరి మీకేం నొప్పి అవుతుంది? ఎలక్షన్ కమిషనర్ అంటాడు నీతివంతుడు అయితే అది అది చూపించుకుంటాడు కదా. దానికి సంబంధించిన మీరు మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా, దాని అధికార ప్రతినిధులుగా ఎందుకు మాట్లాడతారు? ఇక్కడ మేము ఉత్సాహం నుంచి మాట్లాడుతున్నాగా, ఈ పార్టీల కార్యక్రమం కాదు. ఎలక్షన్ కమిషన్ అనే వాళ్ళు ఇంత ద్రోహం చేసి భారతదేశంలో పేరుకి ఎన్నికలు అవుతున్నాయి మూడు సార్లు పేరుకి ఎన్నికలు. మనం ఓట్లేసి వస్తాం అనుకుంటాను కానీ మనం ఓట్లేసినోడు ఎవరికి ఎత్తలేడు. ఏదో లక్లీ హుస్నాబాద్ లా ఇలాంటి కొన్ని ఎంత గెలవని అని ఇడిచిపెడితేనే మన ప్రభాకర్ అన్న గెలిచిండు కావచ్చు. నూటికి నలభై ఐదు యాభై ఓట్లు బీజేపీ పడేటట్టు ఎలక్షన్ కమిషన్ ప్రయత్నం చేసి టాంపరింగ్ చేసినాక మళ్ళీ ఎలక్షన్లు ఎట్లా గెలుతావు నువ్వు? నలభై ఐదు పోటీ చేస్తే పది ఓట్లతో ఇరవై ఓట్లతో ఓడిపోతే ఏ పది ఓట్లు వస్తే మనోడు గెలిచాని సంబరపడతాం. ఈవీఎంలు తయారు చేసిన జర్మనీ దేశమే అవి రద్దు చేసింది. బ్యాలెట్ పేపర్ సిస్టమ్ చేయాలని కొన్ని సంవత్సరాల నుంచి మనం అడుగుతాను. అది భారతదేశంలో ఉండేటువంటి భారత పౌరులంతా ఎలక్షన్ బహిష్కరణ చేసి తనే మళ్ళీ బ్యాలెట్ సిస్టమ్ వస్తుంది. అట్లా చేస్తే తప్ప పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటిలో తెలంగాణ కోసం అడిగితే నవ్వులాట చేశారు. అదే రెండు వేల ఒకటి నాటికి వస్తే అది ఉద్యమంగా మారిపోయింది. ఇవన్నీ కూడా ఉద్యమాలుగా మారిపోయి మోడీ రూపంలో మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బజరంగ్ దళ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు రిమోట్ కంట్రోల్ చేసి చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి ఎన్నో చూసింది కాంగ్రెస్ పార్టీ. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ అరవై ఒక్క సంవత్సరాలు స్వతంత్ర ఉద్యమాలు ఉంటే ఆర్ఎస్ఎస్ అనేటువంటి పార్టీ సహాయ నిరాకరణలు ఉన్నదా, క్విట్ ఇండియాల ఉద్యమం ఉన్నదా, తర్వాత ఏదైనా విజయ విదేశీ వస్తు బహిష్కరణలు ఉన్నదా? ఎక్కడున్నది? ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పెట్టుకొని వంద సంవత్సరాలు అవుతుంది అని చెప్పుకుంటారు. సావర్కర్ అంటే ఆయన నన్ను జైలుకెళ్ళి విడుదల చేస్తే మీకు ఏజెంట్గా ఉంటారు, పుస్తకాలు ఉన్నాయి. మరి ఆయన మొన్న ఎర్రకోట నుంచి మోడీ అంటే ఆయన ఆర్ఎస్ఎస్ చాలా గొప్పదని మాట్లాడాడు. భారత పౌరులమైన మనందరం మన పార్టీల కోసం కాదు, భారత రాజ్యాంగం కోసం, భారత పౌరులుగా మనం బ్రతుకుండటం కోసం, దీన్ని ముందుకు తీసుకుపోవడం కోసం మనం ఆలోచన చేయాలి. లేకపోతే ఈ దేశంలో బతుకున్న శవాలుగా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఈ బీజేపీ ద్వారాని మీరందరూ తెలుసుకోవాలి. బీజేపీ సోదరులు కూడా ఆలోచించుకోవాలి. ఈ దుర్మార్గమైన చర్యను మనం అందరం ఖండించాలని తెలియజేస్తూ మళ్ళీ సాయంత్రం సుభాష్ చంద్రబోస్ గారు పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిది ఇవాళ రోజు కనపడకుండా పోయిండు. ఆయన తైవాన్లో విమాన ప్రమాదంలో చనిపోయిండని భారతదేశం దరిదాపుగా మూడు కమిషన్లు వేసినా అదే ఆచూకీ పూర్తిగా లభ్యం కాలేదు. దీని మీద కూడా సుభాష్ చంద్రబోస్ను కావాలని కాంగ్రెస్ వాళ్ళు చంపించారు, లేకపోతే భగత్ సింగ్ని చంపించారు. ఇట్లాంటి అన్ని అవల మాటలు మాట్లాడి ప్రజలను తప్పుదావలో పట్టించుడు కరెక్ట్ కాదు. మన ఇంటి పక్క వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు. డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళ క్రితం సుభాష్ చంద్రబోస్ కూడా చాలా గొప్పోడు. ఆజాద్ హిందూ ఫౌజ్ పెట్టిండు, ఇండియన్ నేషనల్ ఆర్మీ పెట్టి రంగూరు నుంచి ఢిల్లీ అవి నడిపించిండు కదా సైన్యాలను. భారత సైన్యం భారతదేశ యువకులను రక్తం ఏంటి స్వాతంత్రం ఇస్తాను. రకరకాల ఒత్తిళ్ళు అయితేనే స్వాతంత్రం వచ్చింది. ఒకే కేసీఆర్ కొట్లాడితే వచ్చింది టీఆర్ఎస్ తెలంగాణ. ఆయన ఏదో దొంగ ఉద్యమాలు చేసిండో మంచి ఉద్యమాలు చేసిండో. మనమంతా పంట వార్పు, మిలియన్ మార్చ్ ఎన్ని చేసినాం, అందరు చేస్తే అది కూడా అలా ఉపయోగపడ్డది. సుభాష్ చంద్రబోస్ అంటే ఆయన చాలా గొప్పోడు. ఆయనను భారత రాజ్యాంగంలో బతుకున్న ఇద్దరు ఫోటోలే ఉంటాయి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ పదహారు నాడు ఫైనల్ అయింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాడు రాజ్యాంగం అమలు వచ్చింది. ఇరవై రెండు చిత్రాలకు ఒకటి మహాత్మా గాంధీ ఫోటో ఉంటుంది, ఒకటి సుభాష్ చంద్రబోస్ ఫోటో ఉంటుంది. బతుకున్నారు. అంతకుముందు మొఘలాయింది, అక్బర్ ఉంది, రాముంది, శ్రీకృష్ణుంది, దేశ సంబంధించిన అశోక చక్రవర్తి ఫోటోలు ఉంటాయి. అంటే సుభాష్ చంద్రబోస్ తక్కువ చూసారు. ఇవన్నీ పాగల మాటలు మాట్లాడి.
మూడు వందల డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు ఆ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఆనాడు బహుజన బిడ్డ ఈ ప్రాంతంలో అప్పుడున్న ఔరంగజేబ్ పరిపాలనలో పేదలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి అప్పుడు ఉన్న ఉన్న ఎవరి దగ్గరనైతే ఆస్తులు ఎక్కువ ఉంటాయో వారి దగ్గర దోసి పేద ప్రజలకు బడుగు బడుగు బలైన వర్గాల కోసం పంచిపెట్టిన మహానాయకుడు మన సర్దార్ సర్వాయి పాపన్న. సర్దార్ సర్వాయి పాపన్న యొక్క ఆనవాళ్లు ఈ ప్రాంతంలో ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు కథలు కథలుగా చెప్పడం జరుగుతుంది. ఆ ఎల్లమ్మ టెంపుల్ నిర్మాణం కూడా సర్దార్ సర్వన్న పాపన్న సర్వాయి పాపన్న గారే నిర్మాణం చేసి అక్కడ పూజలు చేసినట్టు అక్కడ, అలాగే సర్వాయిపేటలో ఈ కొండలలో ఏదైతే మహాస మహాసముద్రం గండి పక్కన ఉన్న సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆనవాళ్లు కూడా ఉన్నాయని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది. అనంటే అప్పుడున్న బహుజన బిడ్డ కనుక ఈ నల్గొండ, వరంగల్, కరీంనగర్ జిల్లాలలో ఆయన యొక్క పరిపాలన కొనసాగించినట్టు చెప్తారు కనుక ఆయన యొక్క ఆశయాలను అందిపుచ్చుకునేలా ఈనాటి యువత పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
అంబేద్కర్ చౌరస్తాలో సర్దార్ సర్వ సర్దారు సాయి పాపన్న గారి వర్ధంతి జయంతి సందర్భంగా మూడు వందల డెబ్బై ఐదో జయంతి సందర్భంగా మన హుస్నాబాద్లో ఆయనకు ఘన నివాళులు జరిపించుకోవడం జరుగుతుంది. ఈ రోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన పిసిసి నెంబర్ మన ఆయన పిసిసి మహేష్ కుమార్ గౌడ్, మన మంత్రి మన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు, మరి మన హుస్నాబాదు మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారు, అందరూ మంత్రులందరూ ఇవాళ ట్యాంక్ బండ్ మీదలో పదకొండు గంటలకు భూమి పూజ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. ఇటువంటి విగ్రహాలు పెట్టడం భా భావితర పిల్లలకు, భవిష్యత్తులో యూత్ పిల్లలకు ఎవరు ఏం చేసిండ్రు అనేది ఇది తీసుకెళ్లడం చాలా సంతోషం. ఈ జయంతి కానీ వర్ధంతి కానీ మనకు మనమే తెలుసుకొని చేస్తున్నాం కానీ భావి ఈ యూత్ పిల్లలకు ఎవరు ఏం చేసిండ్రు, దేశాల కోసం ఎవరు పోరాటం చేసిండ్రు, ఎవరు ఏం చేసిండ్రు అనేది యూత్ పిల్లలకు ఇంకా తెలియకపోవడం చాలా బాధాకరం. తెలుస్తలేదు, తెలిసేటట్టు చేయాలని ఇటువంటి జయంతి వర్ధంతులు చేయడం చాలా సంతోషం. ఆయనకు మా కాంగ్రెస్ పార్టీ నుండి ఘన నివాళులు.
గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ మరియు గౌడ సంఘం వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆనాడు గోల్కొండ కోటను జయించడానికి మరి ఒక సామాన్యమైన కళ్ళుగీత వృత్తిని నమ్ముకొని జీవించేటువంటి కుటుంబంలో పుట్టి ధైర్యంగా ముందుకొచ్చి పోరాటం చేస్తే అనుకున్నది ఏదైనా సాధించవచ్చు అని చెప్పి బహుజన వర్గాలకు వారు ఆనాడే మెసేజ్ ఇచ్చినారు. మరి ఇవాళ వారిని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ ప్రజాప్రభుత్వం ఇవాళ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని మరి ప్రపంచానికి చాటి చెప్పేలా, వారి చరిత్రను చూపెట్టేలా సచివాలయం ముందు హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మీద విగ్రహాన్ని కూడా ఇవాళ పెట్టడానికి శంకుస్థాపన కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా గౌరవ బీసీ మరి రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు మరి వాళ్ళ దాన్ని కార్యక్రమాన్ని తీసుకొని చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ పాపన్న చరిత్రకు సంబంధించి ఒక రాష్ట్ర పండుగగా ఇవాళ సర్దార్ పాపన్న అందరికీ ఒక బహుజన నాయకుడిగా మరి మన అందరిలో ధైర్యం స్ఫూర్తిని నింపేటువంటి వారి పోరాటాన్ని తీసుకొని మరి సబండ వర్గాలు కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి మొదలుకొని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఇవాళ తీసుకొని చేస్తా ఉన్నామంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మన అందరిలో కూడా స్ఫూర్తిని నింపిందని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం కావచ్చు, భవిష్యత్తులో బహుజన రాజ్యాధికారం సాధించే దిశగా కావచ్చు, వారిని వారి పోరాటాన్ని, వారి ధైర్యాన్ని, వారు నేర్పినటువంటి ఈ చరిత్ర, వారి వారు చూసినటువంటి చరిత్రను బట్టి మన అందరం కూడా ముందుకు పోవాలని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
సర్వాయి పాపన్న గారి యొక్క మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల జయంతి ఉత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఇక్కడున్న మా పెద్దలు కేడం లింగమూర్తి అన్న, సిద్దిపేట గ్రంథాలయం చైర్మన్ గారు, మరి అట్నే అనిల్ గౌడ్ గారు, మరి మా వైస్ చైర్మన్ బంకచందు గారు, మరియు ఇక్కడ పద్మక్క, అలాగే ఇక్కడ నా డై నాతోటి డైరెక్టర్లు మరియు అందరు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, అందరు కుటుంబ నా కుటుంబ సభ్యులు అందరూ కూడా నేను పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నా. ఈ రోజు నియంగా మహనీయుల జయంతి కార్యక్రమం మనం చేసుకుంటున్నామంటే అంతో ఇంతో వాళ్ళ స్ఫూర్తి కలిగి వారు ఆ రోజు ఈ జాతిని ఏ విధంగానైతే బాగు చేయాలనే ఆలోచన కొద్దీ ఇంతకుముందే మన సార్ చెప్పారు, మన పెద్దలు కూడా చెప్తున్నారు. కాబట్టి ఆ విధంగానే వీరు ఆ రోజే మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాలకు ముందు, అంటే ఆ రోజు సరిగా చదువు లేవు, ఏది లేదు, లేకున్నా కూడా ఆల్రెడీ బహుజనుల బాగు కోసం వీళ్ళందరూ చిన్న మధ్యతరగతి కుటుంబాలు ఎవరు ఉన్నారో వారికి రాజ్యాధికారం ఆ రోజే రావాలని ఒక రూపకల్పన చేసి ఆయన స్వయంగా ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని ఒక పది పన్నెండు కోటలను జయించి ఆ రోజు ఆయనే మన అందరికీ, మనకు అప్పటికి రాజ్యాంగం ఇంకా రాలేదు, మనకు పూర్తి స్థాయిలో మనకు స్వరాజ్యం కూడా రాలేదు. కానీ ఆ రోజులలోనే ఆ రోజులలోనే ఎవరైతే ఉన్నారో భూస్వామి వ్యవస్థను రద్దు చేయాలి, అందరికీ ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరికీ హక్కు ఉంటుంది, అందరికీ సమానత్వం కావాలి, అందరు ఎవరెంతనో వారికి అంత ఉండాలని ఆ రోజే చెప్పిన ఆ మహనీయుని యొక్క కార్యక్రమాలు చేసుకుంటున్నామంటే మనం కూడా అంతో ఇంతో ఆయన అంశం మనకు కూడా మన మీద కూడా ప్రభావం ఉన్నది. కాబట్టి ఇలాంటి మహనీయుల కార్యక్రమం ఎక్కడ జరిగినా ఎప్పుడు జరిగినా మనమంటూ మనం సైతం అంటూ అక్కడ చేసుకొని ఆ కార్యక్రమంలో మనం ముందుండాలని నేను మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు కూడా కోరుకుంటున్నాను. ఆ విధంగానే వాళ్ళ స్ఫూర్తి మనకు ఉండేటుంటే, వాళ్ళ యొక్క ఆలోచన విధానం మనం పెంపొందించుకున్నట్టుంటే మనం భావితరాలకు కూడా ఆదర్శంగా ఉంటామని మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఈ ప్రాంత మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈరోజు ట్యాంక్ బండ్ మీద కూడా విగ్రహావిష్కరణ కూడా చేస్తున్నారు. వారు కూడా ధన్యవాదాలు. ఆ విధంగానే అందరికీ ఎవరికైతే ఉన్నారో బీసీ బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో ఎవరెంతో వారికి అంత విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తున్నది. కాబట్టి అన్ని వర్గాలను అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి అందరికీ సమానత్వం కావాలంటున్నది. కాబట్టి దానికి ఆ రోజే దిశానిర్దేశం చేసిన ఆ మహానుభావుని కార్యక్రమంలో మనం పాల్గొన్న అందరూ కూడా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ Yd News వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.